రే నీ అయ్యా, ఈ ఏంట్రా ఇంత దారుణంగా వస్తున్నాడు వీడు. హ్యాండ్ గ్లౌజెస్ అయితే మొత్తం చినిగిపోయినాయి. అమ్మో దారుణంగా అంటే దారుణంగానే కింద పడ్డా. నేనే వాడు లాంగ్ కట్ తీసుకుంటుండు కదా, సరే అటు పోదామని చెప్పి అటు పోయినా ఆడ మట్టి రాళ్ళు ఉండేసరికి మళ్ళీ మన ఫ్రంట్ బ్రేక్ పట్టేసరికి మొత్తం ఇంకా స్కిడ్ అయిపోయింది. ఆడ మట్టి రాళ్ళు అవన్నీ ఉన్నాయి. ఇక్కడ నుంచి లారీ వస్తుందిరా, మాత్రం సెన్స్ లేకుండా ఎట్లా పోతారు? ఏమో టూ వీలర్ని నేనే ఆగిన. అక్కడ నుంచి వెహికల్ వస్తున్నట్టుందిరా. Wow, hairpin bend out of twenty out of twenty seven అంట. బా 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 ఏమన్నా కొండలా. ఎప్పుడన్నా munnar ట్రావెల్ చేయాలనుకుంటే మీరు ఈ రూట్ సెలెక్ట్ చేసుకోండి, మంచి వ్యూ ఉంటుంది. కాకపోతే కొద్దిగా లాంగ్ డిస్టెన్స్ అవుతుంది కానీ వ్యూ మాత్రం ఖతర్నాక్ ఉంటుంది. ఇంకా ఎర్లీ మార్నింగ్ అవర్స్లో వస్తే ఇంకా అద్భుతంగా ఉంటుంది వ్యూ. రే నీ అయ్యా, ఈ ఏంట్రా ఇంత దారుణంగా వస్తున్నాడు వీడు. Dangerous driving. ఇక్కడ ఒక డ్యామ్ వ్యూ ఉందంట, అదే దాని అదే డెస్టినేషన్లో పెట్టినా. Eighteen out of twenty seven. అచ్చా కింద నుంచి పైకి వస్తుందా? ఇప్పుడు మనం రివర్స్లో పోతున్నాం అనమాట, నెంబర్స్ రివర్స్. ఇంకా పద్దెనిమిది ఎయిర్పిన్ బెండ్స్ ఉన్నాయి మనం దిగాల్సినవి. Seventeen out of twenty seven, hairpin bend twenty eight, seventeen out of twenty seven. పడుడు మాత్రం ఖతర్నాక్ పడ్డా. అచ్చా డ్యామ్ వ్యూ అంటే అదా ఆ dam. Sixteen out of twenty seven.
ఎట్లరా నాయన వచ్చేది? Fourteen out of twenty seven. Avoid plastic, clean దిమ్దామ్, green దిమ్దామ్. ఇంకా మూడు ఉన్నాయి ఎయిర్ పిన్ బెండ్స్. ఈ మూడు దిగినామంటే కంప్లీట్ అయిపోతుంది. మొత్తం ఇరవై ఏడు టర్నింగ్స్, మొత్తం ట్వంటీ సెవెన్ టర్నింగ్స్లో మనం ట్వంటీ ఫోర్ దిగినాము. ఇంకా త్రీ టర్నింగ్స్ ఉన్నాయి. త్రీ టర్నింగ్స్ అయిపోయినాయి అంటే మొత్తం మొత్తం కొండ మొత్తం దిగేసినట్టే ఇంకా అయిపోతుంది. So this is the last final hairpin bend. Bends అన్నీ అయిపోయినాయి. ఇంకా మొత్తం ఆడ కనిపిస్తుంది కదా, అక్కడి నుంచి మనం అక్కడి నుంచి మొత్తం కిందికి దిగి వచ్చినాం. ఆ పైనుంచి, ఆ కొండ పై నుంచి మొత్తం కిందికి దిగి వచ్చినాం అనమాట. ఇప్పుడు మొత్తం twenty seven hairpin bends. So మనం ఒక దాంట్లో కింద పడ్డాం. ఆ మట్టి ఉండటం వల్ల మనకు స్కిడ్ అయ్యి కింద పడ్డ కింద పడాల్సి వచ్చింది. కానీ దెబ్బలేం తాకలేదు, everything is fine. Brake కూడా ఇప్పుడు దెబ్బకి సెట్ అయింది ఇప్పుడు కింద పడ్డ తర్వాత. ఇక దాని తర్వాత ఇంక అన్నీ మంచిగా మెల్లగా స్మూత్గానే దిగేసి కిందికి వచ్చినాం. Munnar రీచ్ అవుతాం ఫోర్ థర్టీ కల్లా. ఇక్కడ ఏనుగులు దాటుతాయంట, ఎలిఫెంట్ క్రాసింగ్ జోన్ అని పెట్టారు. ఇక నేను కోయంబత్తూర్ స్కిప్ చేసేస్తున్నా, డైరెక్ట్ మున్నార్కే పెట్టిన లొకేషన్. ఇక డైరెక్ట్ మున్నార్కి వెళ్ళిపోదాం. టూ జీరో సెవెన్ కిలోమీటర్స్ ఉంది, ఫైవ్ అవర్స్ లెవెన్ మినిట్స్ చూపిస్తుంది. సో మొత్తానికి నేను నా బండి ఇద్దరం నేను చూడాలనుకున్న లొకేషన్ మాత్రం చూసేసిన. ఈ Coimbatore to Mysore hairpin bends road, ghat road. నేను ఎప్పుడో నా చిన్నప్పుడు వచ్చిన అరౌండ్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఉన్నప్పుడు బస్సులో ట్రావెల్ చేసిన అనమాట. అప్పుడు చూసిన ఈ ఎయిర్ పిన్ బెండ్స్ నాకు మస్తు అనిపించింది, మజా అంటే మజా అనిపించింది అప్పుడే ఆ వయసులోనే. సో నాకు ఎప్పుడో రావాలి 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 ఇటు సైడు అన్నట్టుండే, ఎప్పుడవుతుందా ఎప్పుడవుతుందా అనుకున్నా. కానీ మొత్తానికి ఫిక్స్ అయినా నేనైతే పోవాల్సిందే అది అని చెప్పి. హాలిడేస్ కూడా కలిసి వచ్చినాయి, సిక్స్ డేస్ హాలిడేస్ వచ్చినాయి, త్రీ డేస్ లీవ్ పెడితే మొత్తం నైన్ డేస్ కంప్లీట్ లిస్ట్ ఇది మొత్తం సీక్వెన్స్ మొత్తం వచ్చిందనమాట. నిన్న సాటర్డే, ఈరోజు Sunday holiday, Saturday Sunday holiday, Monday Tuesday Diwali holidays రెండు రోజులు, వెనస్డే థర్స్డే ఫ్రైడే లీవ్ పెట్టినా మళ్ళీ సాటర్డే సండే కలిసి వస్తుంది. టోటల్ ఒక త్రీ డేస్ లీవ్ పెడితే నైన్ డేస్ కలిసి వచ్చింది నాకు. ఏ గుర్రాలు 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 గుర్రాలు, వైల్డ్ హార్సెసా? సూపర్.
మంచిగా రోడ్డు ఎమ్మటి వేస్తున్నాయి బాగా. ఎంత టైం పాస్ చేసినా నేనైతే ఫైవ్ థర్టీ వరకు పోతామని అనుకుంటున్నా. వన్ అవర్ ఎక్స్ట్రానే వేస్తున్నా టైమింగ్. ఇంకా ఫైవ్ హండ్రెడ్ మీటర్స్లో టేక్ రైట్. ఇక్కడ ఏముంది? ఇది చెక్ పోస్ట్. ఓకే, ఇక్కడ రైట్ తీసుకోవాలి. గూగుల్ మ్యాప్స్ చిన్న పల్లెటూరులో నుంచి తీసుకోపోతుంది. మనం టూ వీలర్ పెట్టినాం కదా, టూ వీలర్ రూట్ మాత్రమే చూస్తుంది ఇది. వావ్, ఈ రోడ్డు చూస్తే నేను నాకు గోవాలో ఉన్న రోడ్లు గుర్తుకొస్తున్నాయి. గోవాలో కూడా ఇట్నే కొబ్బరి చెట్ల మధ్యలో నుంచి రోడ్లు పోతాయి కదా, మళ్ళీ అవి కూడా చిన్న రోడ్లు, ఇదే ఇదే సైజు ఉంటాయి, ఎందుకంటే పెద్దగా ఉండవు. గోవాలో బైక్ మీద తిరగలేదు కదా, ఒకటే మైనస్ పాయింట్. ఈసారి బైక్ తీసుకొని పోవడే ఖచ్చితంగా. నెక్స్ట్ టైం ఎప్పుడైనా గోవా ట్రిప్ కూడా బైక్ మీదనే వేస్తా. కొబ్బరి చెట్లు బాగున్నాయి. ఇక్కడ ఫామ్ హౌస్, ఫామ్ హౌస్ అంటే ఫార్మింగ్ చేసే వాళ్ళ హౌస్. బాగుంది డైలాగ్. పాదయాత్ర అంటే పాదాల మీద చేసే యాత్ర అన్నట్టు ఫామ్ హౌస్ అంటే ఫార్మింగ్ చేసే వాళ్ళ హౌస్ అని అర్థం. ఒక సైడ్ మొత్తం మంచిగా కొబ్బరి చెట్లు, ఇంకో సైడ్ మొత్తం ఓపెన్. ఏంటిది ఇది? ఏం తోట భలే ఉంది చిన్నగా. నాకు అదేందో ఆ ముక్కలు ఏందో అర్థం కాలే. ఈడ కూడా ఉన్నాయి. ஒரு மெக்கானிக் ஷாப்பு தான் வேணும். எங்கதான் இருக்கு? మెల్లగా మెల్లగా అన్న, ఇది బ్రేక్ ఇంకా టచ్ ஆயிடுச்சு இந்த కార్నర్లో.
ரெட் ஆயிடுச்சு.
அண்ணே இது இது இல்லை, இது இப்போ தான் ஆயிடுச்சு. இந்த ப்ளே இருக்குதா, அது ஒரு வாட்சர் போட்டு ஒரு வாட்சர் போட்டு டைட் பண்ணுங்க.
இந்த பிளேவா?
ஆ அண்ணே இது இது இந்த இங்கே தான் டச் ஆகுது.
அது ஒன்றும் பிரச்சனை இல்லை.
ஓ இப்படி இப்படி தான்.
இந்த பிளேக்கு ஒன்றும் பிரச்சனை இல்லைங்க.
நே நே இது இது இப்போ பாரு, இது நல்லா இருக்கு. இப்போ
டச் ஆகல.
ஒரு வாட் ஒரு ட்ரையல் போயிட்டு வருவேன்.
பாருங்க, இருங்க, வெயிட் பண்ணுங்க, பாப்போம்.
அது ஓகே, ட்ரை பண்ணுங்கண்ணா.
ఓకే అన్న.
அமர்த்தி பார்த்துக்கிங்க, அமர்த்தி பார்த்துக்கிங்க.
అన్నా
இப்போ எண்பது
ఎత్నా ఇందన్న, thank you.
எந்த ஊர்?
Hyderabad, Telangana.
ஹைதராபாத்துக்கும் வண்டியிலே.
So ఇప్పుడే ఒక లంచ్ బ్రేక్, బయో బ్రేక్ రెండు అయిపోయినాయి. ఇందాక దారిలో మధ్యలో ఆ చైన్ లూజ్ అయింది. ఇందాక మనం బ్రేక్ చేయించినాం కదా, మళ్ళీ ఇప్పుడు చైన్ కూడా లూజ్ అయి ఉండే, ఆ చైన్ కూడా టైట్ చేయించిన, ఇప్పుడైతే ఓకే. ఇప్పుడే లంచ్ బ్రేక్ కూడా అయిపోయింది, మళ్ళీ స్టార్ట్ అవుతున్నా. ఆల్మోస్ట్ ఇప్పుడు మున్నార్కి వన్ ట్వంటీ సెవెన్ కిలోమీటర్స్ ఉంది. త్రీ అవర్స్ థర్టీన్ మినిట్స్ చూపిస్తుంది. Five twenty five weather. Fuel అయితే నాకు తెలిసి ఇప్పటికైతే munnar పోయేదాకా సరిపోతుంది. వన్ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంది కాబట్టి ఫ్యూయల్ కూడా సరిపోతుంది. munnar పోయిన తర్వాత మున్నార్లో పోపిద్దాం. బట్ అంతా సింగిల్ రోడ్ అయిపోయింది ఇది. ఎదురుగా నుంచి ఏదైనా బస్సు వచ్చిందంటే దిగాలి. Munnar entry fee వాన్ వదిలేసి వాన్ వదిలేసిండు, ఒక బైక్ వెళ్ళిపోయింది. ఇదేందని ఆపి అడిగిన అడిగినందుకు కట్టించుకున్నట్టే అనిపిస్తుంది నాకు. సో ఇంకో ఘాట్ సెక్షన్లోకి ఎంటర్ అయినాం. ఇది ఒక ఫారెస్ట్ ఏరియా, ఇంకో forest area. Oh elephant crossing zone చూసుకుంటూ పోవాలి అటు ఇటు. ఇంకా సిక్స్టీ సెవెన్ కిలోమీటర్స్ ఉంది. స్పీడ్ లిమిట్ థర్టీ అని ఇస్తుండు. వావ్, కొండ మాత్రం బాగుంది, సూపర్ ఉంది. ఏ తొండ, చిన్న చిన్న వాటర్ ఫాల్స్ ఉన్నాయి. మొత్తం ఇదంతా సింగిల్ రోడ్ ఉంది. కొద్దిగా రోడ్ డెవలప్ చేస్తానికి ఏమవుతుంది. వ్యూ మాత్రం సూపర్ ఉంది. వ్యూ సూపర్ అంటే సూపర్ ఉంది వ్యూ. అంత హైట్లో ఉంది. కెమెరాలో కనిపిస్తుందో లేదో తెలియదు కానీ ఒక కొండ అయితే వామ్మో వామ్మో. దీనికైతే మొత్తం చెట్లు అడ్డం వస్తున్నాయి కానీ కొద్దిగా చెట్లు లేకుండా ఒక క్లియర్ వ్యూ ఉంటే బాగుంటుండే. ఇక్కడ దొరుకుతుంది నాకు తెలుసు. మొత్తం బాహుబలి కొండ లాగానే ఉంది అదైతే. ఇంకొక వ్యూ ఉంటే మీకు చూపిస్తా.
ఇక్కడ ఒక వ్యూ వచ్చింది, అది చూడండి. అది కొండ చూడండి, బా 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 ఏమన్నా హైట్ ఉందా కొండ. అమ్మో ఏం రావట్లేదు. వ్యూ మాత్రం సూపర్ ఉంది, బాహుబలి కొండ లాగానే ఉంది అదైతే. మళ్ళీ దాని చుట్టూ మేఘాలే ఉన్నాయి. మస్తు టర్నింగ్లో ఉన్నాయి. ఒకటే కొండ ఎడ్జ్ ఎమ్మటి పోతున్నాం అనమాట. కొండ దిగుడు ఎక్కువ కాదు, ఎడ్జ్ ఎమ్మటి పోతున్నాం. సో లెఫ్ట్ రైట్ ఆ కొండ ఎట్లా తిరుగుతే అట్లా తిరగాల్సి వస్తుంది. మన కొండ టు కొండ మారట్లేదు, ఉన్న కొండకి లెఫ్ట్ రైట్ లెఫ్ట్ రైట్ పోతున్నాం. సరే కూల్ ఉంది ఇప్పుడు పోతాను, చల్ల గాలి తగులుతుంది బండి మీద పోతుంటే. చెట్లాటం వస్తున్నాయి కానీ వ్యూ మాత్రం సూపర్ ఉంది. లోయలకి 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 ఇక్కడ చిన్న వాటర్ ఫాల్ లాగా కనిపిస్తుంది. ఉందా? కాదు కాదు, టవర్ అది. ఆడ టవర్ ఎట్టా పెట్టిర్రా నాయన. సిగ్నల్ అయితే ఉంది. ఇంకా మనం కేరళలోకి ఎంటర్ కావాలి. వా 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 వా, ఇంత నీళ్ళు మాత్రం భలే పోతున్నాయి. సూపర్ ఉంది పైనుంచి కిందకి చూస్తుంటే. వ్యూ మాత్రం బాగుంది. బా ఇక్కడి నుంచి వస్తున్నాయి రా నాయన నీళ్ళు కింద నుంచి మొత్తం.
ఏమో మనకేమో ఇక్కడ ఎడ్జ్ ఉంది, ఏమన్నా గింత ఏదైనా కానీ కిందికే పోతాం. అబ్బబ్బబ్బ, ఎంత దూరం నుంచి వస్తున్నాయో నీళ్ళు అయితే. నెక్స్ట్ లెవెల్ వ్యూ అబ్బా, next level view, next level adventure. బండ్ల మీద వస్తే మాత్రం ఫుల్ టు ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు. డ్రైవింగ్ కొద్దిగా స్ట్రెయిన్ అవుతారు కానీ అలవాటు ఉన్న వాళ్ళు అయితే ఇంకా నెంబర్ వన్ ఎక్స్ప్లోర్ చేసుకోవచ్చు. బాబా బాబా క్రేజీ అంటే క్రేజీ వ్యూ. బాబా బాబా బాబా, ఇది వ్యూ చూడండి ఎంత బాగుందంటే, వాటర్ ఫాల్స్. బాబా బ్యూటీ అంటే బ్యూటీ. మొత్తం చుట్టూ కొండలు అబ్బా.
ఈ కొండల సందులలో నుంచి వాటర్ అంతా జమ అయ్యి ఒక రివర్ లాగా ఏర్పడుతుంది. ఆ రాళ్ళ సందులు ఉంటాయి కదా, రాళ్ళ సందులలో నుంచి ప్రవహిస్తూ ఉంటాయి వాటర్. ఇగో ఈ విధంగా ఈ వాటర్ ఫాల్స్ వాటి దగ్గరికి పోలేము కానీ చూసి మాత్రం బాగా ఎంజాయ్ చేయొచ్చు. చూస్తానికి మాత్రం కన్నుల విందుగా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి. టర్నింగ్లు మాత్రం ఘోరంగా ఉన్నాయి. హారన్ కొట్టాల్సిందే, లేకపోతే ఎవడు ఎట్లా మీదకి వస్తాడో కూడా తెలియదు. మంచిగా స్పీడ్లో వస్తుర్రు. వ్యూ పాయింట్స్ మాత్రం సూపర్ ఉన్నాయి. ఒక క్రేజీ వాటర్ ఫాల్ ఉంది. Wow super. ఇవన్నీ నీళ్ళు అటు పోతాయి అనుకుంటా, అటు దాకా పోతాయి అనుకుంటా. వాళ్ళు పడుతున్నాయి నీళ్ళు, ఎంత పై నుంచి వస్తున్నాయో. లొకేషన్స్ మాత్రం క్రేజీ క్రేజీ లొకేషన్స్ ఉన్నాయి. వా వాటర్ క్రాస్లు వాటర్ క్రాస్లు. ఇంకా నాకు చెక్ పోస్ట్ కనిపించలేదు. కొన్ని ఏమో కేరళ ఉన్నాయి, కొన్ని తమిళనాడు హోటల్స్ ఉన్నాయి. ముప్పై ఏడు కిలోమీటర్లు ఇంకా గంట చూపిస్తుందా. మొత్తం అన్ని టర్నింగ్లే ఉన్నాయి, జిగ్జాగ్ జిగ్జాగ్ జిగ్జాగ్. నా డ్రైవ్ మాత్రం క్రేజీ అనిపిస్తుంది. ఒకవేళ పెడతా ఫుల్ వీడియో పెడితే మరి చూస్తారో చూడరో తెలియదు, కానీ రూట్ మాత్రం క్రేజీ అంటే క్రేజీ రూట్ ఉంది. ఖతర్నాక్ టర్నింగ్లు ఉన్నాయి, మంచి మంచి టర్నింగ్లు. మన బైకర్స్, మన స్టేట్ బైకర్స్ ఎవరైనా కనిపిస్తారేమో అని చూస్తున్నాయి రోడ్లో, కానీ ఎవరొక్కరు కూడా కనపడలే నాకు. కనీసం స్టేట్ బైకర్స్ అనే కాదు, మన స్టేట్ కార్లు కూడా ఒక్కటి కూడా కనపడలే నాకైతే ఇప్పటి వరకు. ఏపీది ఒక్కటి కనపడ్డది, ఏపీ జీరో ఫోర్, అది ఎక్కడిదో మరి. జీరో ఫోర్ బండి ఒకటి కనపడ్డది, ఒక ఇన్నోవా. వావ్, ఇక్కడ ఇంకో చిన్న వాటర్ ఫాల్, ఇక్కడ ఒక బ్రిడ్జ్, ఆ వాటర్ పోతానికి. Wow, water fall super. చిన్న చిన్న దారాలుగా ఫామ్ అయ్యి ఇక్కడికి వచ్చి పడుతున్నాయి చూడండి. Thank you. ఏమన్నా క్లోజ్గా వచ్చిండాడు.